Hi hello నమస్తే, welcome to Suvarna Media. This is R J V. మళ్ళీ ఏడకరా పోయావు, వెనక చూస్తే ఏదో బండి ఉంది అనుకుంటున్నా, రావాలి నాయన, వస్తే కానీ ఇటువంటి అన్ని చూడలేం. అంటే ఒకనొకప్పుడు మనం చూస్తూ ఉండేది కదా, అబ్బా కేజీఎఫ్ సినిమా ఎట్లుండేదిరా నాయన, గన్నులు తీసి గన్నులు ఎట్లుండేదే, ఆ బంగారు గింగారు అంతా. అదేవిధంగా నెల్లూరులో చూసుకున్నట్లయితే కేజీఎన్ చికెన్ పకోడా అని చెప్పి గత ఇరవై సంవత్సరాల నుంచి ఉంది. మనకు తెలిస్తే కదా, రోడ్ల మీద తిరిగితే కానీ తెలియలా. అది మీలాంటి వాళ్ళు చెప్పబట్టి ఇంత దూరం వచ్చాము. సో మొత్తానికి ఏందనుకుంటే ఇక్కడ వెరైటీ వెరైటీ చికెన్ పకోడాలన్నీ కామనే, అదేవిధంగా కబాబులు కామనే. అయితే మొత్తానికి ఇక్కడ ఏముందంటే ఇక్కడ ఫిష్ పకోడా అనేది చాలా స్పెషల్ అనమాట. దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి స్కిన్లెస్తో ఫిష్ పకోడా చేస్తారు. అసలు ఆ ఫిష్ పకోడా ఎలా ఉంటుంది, ఎక్కడి నుంచి తీసుకొని వస్తారు అంటే నెల్లూరు వాళ్ళకి చేపలు కొరవలేదు కదా, కొరతే లేదు. అవి ఎక్కడ ఏంది దాని కథ మందల ఎవరు మొత్తం లోపల పోయి చూద్దాం. మొత్తానికి ఇది మనం చూసుకున్నట్లుగానైతే ఇరవై సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి మనం చూస్తున్నటువంటి కేజీఎన్ అనేటువంటి చికెన్ పకోడా ఇది అనమాట. దీనికి సంబంధించి స్పెషల్ ఇక్కడ అదిగో లెగ్ పీసులన్నీ ఆమె ఎలా తీస్తున్నారు, మనవి కూడా ఎలా తీస్తే ఎట్టుంటాయో ఏందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మన లెగ్ పీసులు ఎలా తీస్తే ఎట్టుంటాయి అనేది అవి అది దాని కథ. ఆ తర్వాత వడలు ఉన్నాయి, లివర్లు ఉన్నాయి, కందనకాయలు ఉన్నాయి. నెల్లూరు స్లాంగ్లో చెప్పాలంటే రిమ్ జిమ్ చికెన్ ఉంది. అబ్బా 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 అబ్బా, ఈ ఒకటి కాదు రెండు కాదులే, వీటన్ని చూస్తా ఉంటే నోరు ఊరుతుంది. అంతే మనం ఉండేది దేనికి, ఊరించడానికి కదా. నోరా నోరు ఊరుతా ఉండాలా, నేను ఊరిస్తా ఉండాలా, నేను మళ్ళీ తింటా ఉండాలా, మిమ్మల్ని ఊరిస్తా ఉండాలా. మీరు కూడా ఏదన్నా ఎప్పుడైనా ఇక్కడ రావాలనుకుంటే మొత్తానికి ఈ అడ్రస్ ఎక్కడ ఉంటుందంటే, ఈ అడ్రస్ గురించి స్పెషల్గా చెప్పాలంటే ఈ అడ్రస్ వచ్చేసి పొదలకూరు రోడ్లో ఉన్నటువంటి పద్మావతి సెంటర్ దగ్గర అయితే ఉంటుంది. అదనమాట ఈ కేజీఎన్కి సంబంధించి అడ్రస్. అంటే నెల్లూరులో పొదలకూరు రోడ్ ఏదైతే ఉందో అక్కడ పద్మావతి సెంటర్ అని ఉంటుంది. పద్మావతి సెంటర్లో కానీ వచ్చినట్లుగానైతే కేజీఎన్ అని ఎవరినైనా అడిగినా కానీ chicken pakoda ఫేమస్ అనమాట. దాదాపు ఇరవై సంవత్సరాలు ఉంటుంది కాబట్టి అవి వాళ్ళు చెప్పేస్తారు ఎవరైనా. సో ఇక్కడికి వచ్చి ఆ చేపలు ఎట్లుంటాయి ఏందనేది తెలియజేయచ్చు. అయితే మొత్తానికి లోపల మన అధినేత ఉన్నాడు. అధినేత పేరు ఏందో తెలుసా? అది వాడు పైన కూడా రాస్తుంది, ప్రొపరేటర్ నాడు బాయ్ అంట. ఆ పేరు కూడా చూడు ఎంత వెరైటీగా ఉందో. సో ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం అసలు ఈ చిత్రాలు చిత్రాలు ఏ విధంగా ఉన్నాయనేది ఒకసారి ఓనర్తో కూడా మాట్లాడదాం. వ్యూవర్స్, ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి. ఏదైతే ఫస్ట్ నేను తినే ముందు ఎవరైతే ఇక్కడ కస్టమర్లు ఉంటారో వ్యాపారస్తులకు దేవుళ్ళు అనమాట వాళ్ళు, వాళ్ళని అడగందా నేను తిన్నాను స్టార్ట్ చేయను అనమాట. అదంతా మీకు కూడా తెలిసింది. అయితే మొత్తానికి ఇక్కడ కస్టమర్లు ఇచ్చేస్తున్నారు అనమాట. వాళ్ళతో వాళ్ళతో ఒకసారి అడిగి తెలుసుకుందాం ఎప్పటి నుంచి వస్తున్నారు ఏందనేది. అందులో అదో అన్న చాలా మంచి వ్యక్తి, నాకు చాలా సంవత్సరాలు తెలుసు. నా డ్రెస్సెస్ మొత్తం అన్నే చేస్తుండే, అది సపరేట్ మ్యాటర్, దాన్ని పక్కన పెడదాం. అన్న హాయ్, బాగున్నావా?
బాగుంటా.
ఏం సంగతులు, నవ్వు నవ్వుగా వచ్చేసావు. ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నావు?
నేను దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి వస్తూ ఉంటా.
పదిహేను సంవత్సరాల నుంచి వస్తున్నావా?
ఇప్పుడు నుంచో
నేను ఇల్లు గిల్లు ఏమన్నా రోజు రావట్లే.
రోజు నాకు అది ఉంది, నేను రోజు వచ్చాను.
ఓకే ఓకేమ్మా,
వస్తే మాత్రం మనకు పెసరకాయ వేస్తాడు, బ్రహ్మాండంగా వేస్తాడు.
రోజు అది ఉంటుందా? రోజు రోజు మంచిగానా? ఏం ఎత్తుకోపోతావు ఇక్కడ?
చికెన్ ఫిష్ పకోడా ఎత్తుకోపోతా, చేప ఎత్తుకోపోతా, అది ఎత్తుకోపోతాను, లెగ్ పీస్ ఎత్తుకోపోతాను. ఏదో ఒక రోజుకి ఏది కుదురుతుంది.
అంతే. మొత్తానికి ఏ ఐటమ్ బాగుంటుందిరా?
Chicken pakoda super number one.
Fish చేప కదా, స్కిన్లెస్ అంట.
చేప కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. ఏ ఏది పొరపాటు ఉండదు, అంతా ఫ్రెష్గా ఉంటుంది.
ఓకే,
ఎట్టటోళ్ళు అంగడికాడికి బ్రహ్మాండంగా వస్తారు.
ఇంక అంతేలే మీరు చెప్పినట్టు ముందు బాబులం మేము, ముందు బాబులం రోజు వస్తారంట ఎత్తుకోపోతారంట.
అది
బ్రహ్మాండంగా లైవ్ లో చెప్తున్నారు చూడు, మేము ఆడకి ఎత్తుకోపోతామని. అంతే, నీలాగా నిజాయితీగా చెప్పేది ఎవరు ఉన్నారో. మొత్తానికి మీరు మీకు కూడా ఆడకి ఎత్తుకోపోవాలనుకుంటే ఇక్కడికి వచ్చేయండి. ఏడో మళ్ళీ అడ్రస్ మళ్ళీ నీట్గా చెప్తా, అది కథ.
ఇంటి ముందే కాదు, ఇంటికైనా పిల్లకాయలకు కూడా ఎత్తుకోపోతాం, మన వాళ్ళకి కానీ మనవరాళ్ళకి కానీ ఇంటికి కూడా ఎత్తుకోపోతా.
అంతేలే, ఏడకన్నా ఎత్తుకోపోయేదిలే.
మామూలుగా ఇంటికి కూడా ఎత్తుకోపోతాం, బ్రహ్మాండంగా ఉంటుంది.
Super super, right, thanks అన్నా.
super.
రైట్. సో ఎవరు సో మొత్తానికి ఇదిగో యా కేజీఎన్ chicken pakoda అధినేత అనమాట నాడు బాయ్. ఏం బాయ్,
చెప్పండి సార్.
పేరు ఎందుకు పెట్టినావు కేజీఎన్ అని? ఏ సంగతులా? కేజీఎఫ్ లాగా పెట్టావా?
కేజీఎన్ అంటే దేవుడు, దేవుడి పేరు అది, దర్గా దర్గా పేరు అది.
అదేనా కదా? ఓహో, అదే కథ. నేను ఇంకా కేజీఎఫ్ చూసి పెట్టినట్టు అనుకున్నా.
కేజీఎన్ అంటే ఖాజా గరీబ్ నవాజ్.
ఓ సూపర్ సూపర్. ఇది నాడు బాయ్ అంటే
అది నా బిజినెస్ మామూలుగా.
పెట్టినాం అనమాట బాయ్, దాంట్లో కూడా బాయ్ అంటారు కదా కేజీఎఫ్ కథ. ఓకే సరే, మొత్తానికి ఏదైతే ఉంది కానీ ఏంది మన దగ్గర స్పెషల్, ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది, ఎందుకు ఆలోచన వచ్చింది?
నేను అంగడి పెట్టి ఇరవై రెండు సంవత్సరాలు, ఇరవై రెండు సంవత్సరాలు అయింది.
ఓకే,
మనం పెట్టిన కాడి నుంచి ఏ వస్తువు అయినా క్వాలిటీగా పెడతాం, టేస్టీగా ఉంటుంది, టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది.
ఏ, ఫిష్ పకోడా ఉంది, ఫిష్ ఉంటుంది, పెద్ద ఫిష్ ఉంటుంది, చికెన్ పకోడా ఉంటుంది, చికెన్ వడ ఉంటుంది, లివర్ ఉంటుంది, కందనకాయ ఉంటాయి, ఫుల్ లెగ్ పీస్ ఉంటుంది, హాఫ్ లెగ్ పీస్ ఉంటుంది.
ఓకే ఓకే ఓకే
ఏ- ఏ ఐటమ్ అయినా ఎక్సలెంట్గా ఉంటుంది. ఆ, మామూలుగా ఎంతమంది ఉన్నారు ఆడ కస్టమర్లు, ఎవరినైనా అడిగి తెలుసుకోవచ్చు.
ఎక్సలెంట్గా ఉంటుంది. ఖచ్చితంగా అడగతారు, అడగకపోతే ఇదిగో వాళ్ళు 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 ఒప్పుకోరు.
ఏ
మొత్తానికి ఏ ఏం కావాలో అడుగు ఏ ఇద్దరు వేద్దాం ఆ పక్క, ఈ పక్క నేను చేపలు వేస్తాను.
సతాయించి బాబు రేట్లు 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 పెరిగిపోయింది, ఎప్పుడు అడుగు బాగండి.
అది ఎట్లుంటది అనమాట ఇక్కడ ఎవరు. సో ఇది మొత్తానికి మనం చూసుకున్నట్లుగానైతే లేక అప్పులు కూడా అడుగుతా ఉంటాడు వచ్చి కథ ఎట్టుంది ఎవరు అబ్బలే సరైన టైంకి వచ్చే మనం కూడా అదనమాట. అంత ఫేమస్ అనమాట ఇక్కడ. అందుకు వచ్చే అప్పు అయ్యా అంటున్నారు అని అప్పు ఇట్లేదు. సరే మొత్తానికి ఏంది విషయం అనేది చూద్దాము. ఆ ఎవరన్నా ఏమైనా చెప్పున్నారన్నా ఆర్డరా వేద్దామా?
వేద్దాం.
సరే ఇప్పుడు మొత్తానికి ఎవరు మనమైతే ఈ రోజు స్పెషల్ గా ఫిష్ తిన్నాం. ఇవన్నీ లెవర్లో కందనకాయలు తిని తిని అయిపోయింది కాబట్టి ఆ పిల్లకాయలు గిలకాయలు అందరూ అడిగేసాము, చెప్తారు ఏం ఇబ్బందిలే.
పిల్లకాయలు ఆడ పిల్లకాయలు పోయి అడగండి.
సరే చేప వేద్దామా?
వేద్దాం.
చెయ్యి ఒక రెండు చేపలు ఏం దాని కథ అనేది చూద్దాం. ఓకే. ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపేమున్నది. ఆహా కేజీఎన్లో సూపర్. ఎవరు సో రాని మీరు కూడా ఈ విధంగా మీరే వచ్చి మీరే వేసుకుని తిని కొత్త ఉండాలి అట్లా ఉండదు అనమాట. ఎవరు కూడా అప్పు అయితే ఈ నాయన అది మళ్ళీ మళ్ళీ చెప్తుండా ఇలా మనం వచ్చేసి వచ్చి రాబాకండి అది కథ. ఇదో నేనైతే చేప పీసులు ఏదో ముక్కలు చూడండి ఎట్టున్నాయో నేనైతే వేసుకున్నాను. చిన్న చిన్న చేప పీసులు బాగా అయితే బాగా కాలుతాయని ఇది వేసుకున్నా. మీకోసం నేను ఇంకోటి ఒక పెద్ద చేప కూడా వేసుకుంటాను, ఎట్లా ఉంటుంది ఏందనేది చూద్దాం దాని కథ మందలో. ఇప్పుడు ఎట్లా పెద్ద చేప దీంట్లో వేసేయచ్చా?
వేస్తా వేస్తా.
అది సపరేట్గా వెళ్తే బాగుంటుంది అంటావా? అదనమాట కథ. అయినా బోర్ కొట్టదా రోజు ఇట్లా తిప్పుకొని చేసుకొని?
అసలు అంగడి లేకపోతే ఇంకా బోరు కొట్టదు.
అంగలు లేకపోతే అది కదైతే చేసే పని లేకపోతే అంతే. ఇది ఎట్లా చేస్తారు అన్న చికెన్ ఏ రోజు ఆ రోజునా లేకపోతే ఏ రోజు ఆ రోజే?
ఫ్రెష్ ఏ రోజు ఆ రోజు
ఈ మామూలుగా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని చేసుకునేది ఏముండదు.
అది అట్లే ఉండదు.
కలర్ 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 ఏమైనా కలుపుతావా?
లైట్గా వేస్తాం, ఏంటంటే లుక్ ఒక లుక్ ఉంటుంది.
అవి కూడా వేయకూడదు,
ఏ తీసేయాలి, అదే తీసేస్తాను.
తప్పు కదా అదే. ఇది ఎంత చేస్తావు ఈ
లేదా ఒకటి ప్లేట్ మీద చేస్తాను.
ఓకే చార్మే డాలు. ఇప్పుడు ఇది తీసేద్దామా? కాలిపోయినాడు కదా నికాల్ దాల్తే. ఓకే ఇది ఏదో అడగాలనుకున్నా మర్చిపోయినా. ఆయిల్
అది ఫ్రెష్, అదో కింద కూడా ఫ్రెష్. అది సాయంకాలం పారేస్తాం ఇదంతా.
ఇదంతా ఫ్రెష్ ఆయిల్ అయితే ఫ్రెష్, ఏ రోజు ఆ రోజేనా? Okay super. అదనమాట వ్యూవర్స్. మొత్తానికి ఆయిల్ ఫ్రెష్గా ఉంటుంది, కలర్ లైట్గా వేస్తున్నంత.
భోజనం
ఇంక మీద అది కూడా వేయబాకు, ఏవా ఎవరు తెలిసిందనుకో బాగుండదు.
అలాగే అలాగే.
అదే రైట్, ఇంక మీద వేయకూడదు ఎప్పుడు కూడా. ఓకే మొత్తానికి వచ్చాము, ఒక మంచి మాట చెప్పాము కాబట్టి ఇట్లా నేను బయటకు వస్తా ఉంటాయి ఎప్పుడప్పుడు. అయితే మనం చేప తీసుకున్నాం. ఏంది ఇది?
chicken pakoda vada plus vada వడ చేప
chicken pakoda vada, ఇది చేప. ఓకే, ఒక పెద్ద చేప వేయాలి.
వేస్తా.
అది కదైతే కథ. మొత్తానికి ఇంకో పెద్ద చేప కూడా ఒకటి వేసి చేస్తున్నాము. ఈ తినేటప్పుడు మీకు చూపిస్తా ఏంది ఎవరు అనేది. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ చేప వేస్తుంది కదా, ఈ చేపని ఆపదాం. పల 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 నూనె భలే ఆగుతున్నాయా. అప్పుడు కానీ చేపెడితే అట్ట ఇంత సంగతులు కదనా.
అంతే, ఎముక ఎముక కనపడద్దు
బాయ్ ఎమ్ము కనిపిస్తుందా? అది కథ, ఎమ్ము కనిపిస్తుందంట.
చూసారా?
జాగ్రత్త, ఎవరైనా పెట్టాలనుకుంటారు రండి, భలే ఉంటుంది మజా వ్యవహారం. హాస్పిటల్ కూడా పక్కనేలే. అమ్మ అయ్యా కీలో మరో పరిగిస్తే అలా హాస్పిటల్కి వెళ్ళి పెట్టిన తర్వాత ఉంటుంది అనమాట. నెల్లూరు వాళ్ళ కథ అంటే ఏం తమాషా అనుకునేదా? ఎప్పుడన్నా చేస్తున్నారు ఈ విధంగా? ఇంకేమన్నా సంగతులా? ఇంకంతా అంతా మామూలేనా? ఇక్కడ ముందు బాబులు ఎక్కువ వస్తా ఉంటారు, ఎదురుగా ఉండవు, ఎదురుగా ఉంటారు చేప.
వాళ్ళు ఎక్కువ రారు, వచ్చి వెళ్ళి అంతే.
అంతా ఫ్యామిలీస్ స్టూడెంట్స్ అందరూ వచ్చున్నారులే.
పార్సల్ ఎక్కువ పోతాయి.
ఓకే ఓకే, చూద్దాం అయితే ఒకసారి ఎట్లుంటది ఏం దీని కథ అనేది. చేప ఇంకా కాలాలి కదా, ఆల్రెడీ కాల్చి పెట్టారు ఎట్టా?
హాఫ్ బాయ్ చేసి పెట్టింది
బాయిల్ చేసి పెట్టిన అది కదా కథ. ఓకే చూద్దాం అసలు ఏంది మంగళ అనేది.
ఉందా?
రాండి తిని మీకు ఎట్లుంది చెప్తా. సో మొత్తానికి ఎప్పుడు అనుకుంటా ఉంటాను స్కూల్ పిల్లలతో కూడా ఒకసారి చేద్దాం, వాళ్ళు తినేటప్పుడు చూస్తే చాలా బాగుంటుందని. ఇదిగో మా తమ్ముడు అనమాట, ఎట్టున్నాడు నా అంతల్లా సుమారుగా అట్టే ఉండాలా, ఏం తగ్గకూడదు. నాయన ఏం చదువుతున్నా, ఏం పేరు నీ పేరా?
Tenth class ఏమో.
ఏమంటారు? సూపర్. ఓకే నాయన నీ పేరు ఏంది మా?
చరణ్.
చరణ్. బా సూపర్, ప్రపంచ జ్ఞానం పేరు పెట్టుకున్నావు నువ్వు చరణ్ అనే. భలే భలే పేరు తెలుసు నీకా. మొత్తానికి ఏం తింటున్నారు ఇద్దరా?
Leg piece.
Leg piece తింటున్నారా? ఓకే, అప్పుడప్పుడు వస్తుంటారా? ఎన్నిసార్లు వచ్చుంటారు ఇప్పటికి?
చాలా
చాలా సార్లు వచ్చున్నారు. అంటే సుమారు ఒక సెవెంత్ సిక్స్త్ క్లాస్ నుంచి వస్తా ఉంటారా? అవునా?
ఇక్కడే.
అబ్బా, అటైతే వీళ్ళు మంచి సీనియారిటీ కలిగిన ఇదనమాట. వాళ్ళు ఇప్పుడు నుంచి కాదు, చాలా రోజుల నుంచి వస్తా ఉన్నారు. అదే దీని కథ వ్యవహారం అంతా. మొత్తానికి ఏం భయపడవద్దు, ప్రేక్షకులకి ఏం చెప్తావు చెప్పు, తినేవాళ్ళు వ్యూవర్స్కి ఇక్కడ ఎట్లుంటది ఏందనేది కథ.
ఇక్కడ సూపర్గా ఉంటుంది. చికెన్ వడ అయితే ఇంకా బాగుంటుంది.
అబ్బా, వడలు బాగా తింటావు అయితే. వడకి బొక్కలు పెట్టి ఏం చేయరు కదా, ఇప్పుడు మనం మినపొడ చేస్తారు అట్లా బెటర్ దీనికి.
ఆహా ఆహా అట్లా
మామూలు సాదాగా ఉంటుంది, వద్దులే ఇంతలేకే అయ్యి మినపొడలు తినకూడదు. టెన్త్ క్లాస్ కదా, బాగా చదువుకుంటున్నావా? స్కూల్లో ఏ ర్యాంక్ వస్తుందా? ఆల్మోస్ట్ ఫస్ట్ సెకండ్ వస్తుందా, నా లాగా లాస్ట్ వస్తుందా?
సెకండ్ వస్తుంది.
సెకండ్ వస్తుందా? సూపర్, బాగా చదువుకుని మంచి వాళ్ళ ఉంది. ఓకేనా? ఇలాంటి పది మంది పది బండ్లు పెట్టాలి మీరు. చదువుకుని పది బండ్లు పెట్టేది ఏదో యాడ్ నుంచి వచ్చారా నువ్వు అంటున్నావు నువ్వా? మంచి ఉన్నత స్థాయికి పోవాలి, సరేనా?
ఏం బాయ్, మొత్తానికి రోజుకి ఎన్ని కేజీలు చేస్తావు చికెను?
నేను ముప్పై వేలు దాకా వస్తాను.
రోజుకి ముప్పై ఐదు కేజీలు చికెన్ పోద్ది. చేపల
యాభై పది వేలు పోతే
చేపలు పది కేజీలు. ఎంత చేప అయితే ఎంత ఉంటుంది ఒకటే?
మామూలు పీస్ రేటు కాదు, తూకమే.
తూకమేనా?
హండ్రెడ్ గ్రామ్ వచ్చి యాభై రూపాయలు,
ఈ చిన్న అయితే హండ్రెడ్గా యాభై, ఒక చేప అయితే
యాభై రూపాయలు, నలభై రూపాయలు ఒక ఒక పీసు.
ఒక పీసు నలభై రూపాయలు. ఓకేలే, ఇంకా అన్ని ఖర్చులు గిర్చులు అన్నీ ఉంటుందా? ఓకే. ఇది వడ వడ అయితే అట్ట
అది ప్లేట్ వచ్చి ఇరవై రూపాయలు, ప్లేట్కి నాలుగు వస్తాయి.
నాలుగు వస్తాయి. ఈ chicken pakoda ఎంత?
అరవై రూపాయలు వంద గ్రాములు. రేట్ పెరిగిందని యాభై యాభై రూపాయలు అమ్మేది మామూలుగా, రేట్ పెరిగింది కాబట్టి నూట యాభై రూపాయలు.
వంద గ్రాములు. రేట్లు పెరుగున్నాయా? ఓకే. లెగ్ లెగ్ ఎంతనా?
అరవై రూపాయలు ఒకటి, నూట యాభై గ్రాములు వస్తుంది పీస్.
ఆహా, ఒక లెగ్ అరవై రూపాయలు అంటే నూట యాభై గ్రాములు వస్తుంది. అది ఇటు దీనికి ఇట్లా సంబంధించిన రేట్లు కథ అంతా. ఇంకా రిమ్ జిమ్ చికెన్ అయ్యి ఎంత ఎంత మామూలు అవన్నీ తెలిసిందే, అదంతా ఓకే. సో మొత్తానికైతే ఇదిగో మనం తినడానికి వచ్చేసాం అనమాట. స్పెషల్ ఏంటంటే మీకు ముఖ్యంగా ఒక విషయం చెప్పాలా, ఏందిరా నాయన ఏం చెప్పాలనుకుంటున్నా, మనం పోయి చేపలు పట్టేదైతే మన చేత కాదు, నూనెలో మాత్రం వేసి పల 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 ఏం చేసుకున్నా నేను ఏం చేసుకుని తిన్నానికైతే కరెక్ట్గా కూర్చున్నా. మీకు ఎవరికైనా పట్టే విధి విధానాలు తెలుసుందో చెప్పండి, కింద కామెంట్ చేయండి. మీ ఊర్లో బాగా మంచి షాపులు ఉంటే కూడా చెప్పండి, మనం కూడా ట్రై చేసుకుందాం. మొత్తానికి నేను ఏం చేసుకున్నానంటే నెల్లూరు స్పెషల్, ఎప్పుడు నెల్లూరు వాళ్ళు ఫుడ్ సంబంధించిన ఫేవర్ కాబట్టి ఇదిగో చేప ఒకటి తీసుకున్నా. ఇది బాగా కాలిందా కాలేదని మనకు తెలీదు, అందుకే దాన్ని ముక్కలు ముక్కలు కట్ చేసిన చిన్నవి తీసుకున్నా. ఆ తర్వాత ఎప్పుడు యాజ్ యూజువల్ అనమాట, కందనకాయ, లివరు, చిన్న చిన్న ఐటమ్స్ మొత్తం వడ వడ చికెన్ వడ అంట. ఈ వడ మొత్తం చికెన్ మొత్తం గ్రైండర్లు వేసి వడ స్పెషల్ గా చేస్తుంటారు ఇక్కడ. సో ఆ వడ కూడా తీసుకున్నాను. అయితే మొత్తాన్ని ఇప్పుడు నేను తింటా ఉంటే మీరు చూస్తా ఉన్నాను అది కథ ఎట్లుంది ఏందనేది ఇప్పుడు నేను చెప్తా. ఆ మొత్తానికి చేప తింటా నేను. ఆహాహా, మళ్ళీ కాలిపోతుందా? నోరు కాలిపోద్దా నాయన? దిష్టి పెట్టబాకండి, సన్నంగా ఉన్న పిల్లని. నెల్లూరు వాళ్ళు నిమ్మదబ్బలో విత్తనాలు ఉన్నాయి, పురంత పీకేసుకొని అత్త ఆహా ఎట్టుందా ఇట్లా పిండుకొని ఒక్కరంతా అమ్మా బల వల్ల నోరు ఊరిస్తా, నేను ఉండేదే ఊరించడానికి. ఆ అది కథ. భలే ఉంది, బ్రహ్మాండంగా ఉందా? ఏ మాట ఆ మాట చెప్పుకోవాలా, దీన్ని కూడా ఒకసారి చేసి చూద్దాం. అబ్బా.
ఫిష్ కొరకాలి అట్ట ఆమనే అప్పుడు కానీ ముళ్ళన్నీ పల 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 నోరు అంతా గుచ్చుకోదు. అది ఎట్టంటే అటు పొరపాతుంది. చేపలు చేప సూపులో తినండి. యాజ్ యూజువల్ చికెన్ ఇదంతా మామూలే. మీకోసం చికెన్ కూడా ఒక రోజు తిన్నాం. ఎట్టుంది కథ? సూపరు. అది పోలా అదిరిపోయింది, మర్చిపోయింది. సూపర్ అయితే సూపరు. వాస్తవానికి ఆర్జే ప్రోగ్రామ్ అంటే ఆషామాషిగా ఉండదు, ఎప్పుడు అబద్ధం చెప్పను. టేస్ట్ విషయంలో అయితే బాగుంది. ఇంకొక విషయం ఏం చెప్పారంటే అప్పుడప్పుడు లైట్ గా కలర్ తగిలిస్తామని చెప్పారు. కలర్ ఇంకేయొద్దు అని చెప్పా, ఇంకేయరైనా మళ్ళీ మళ్ళీ నేను విజిట్ అవుతా ఇక్కడికి, వేస్తే మాత్రం ఒప్పుకోను. అదే దీనికి సంబంధించిన కథ వ్యవహారం అంతా. ఒకవేళ మీరు దీన్ని టేస్ట్ చూసి తినాలనుకుంటే టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంది, దీంట్లో ఎటువంటి దోకా లేదు, డౌట్ లేదు. మన నెల్లూరు పోల్కూరు రోడ్ లో పద్మావతి సెంటర్ ఉంటుంది, అక్కడ కేజీఎన్ chicken pakoda సెంటర్ అని అడిగితే ఎవరని చెప్తారు. అక్కడ అక్కడ చేపలు, ఆ చిన్న చేపలు పకోడా ఎంత ఫేమస్ అనమాట. ఈ చేప చేప నోట్లో పెట్టుకుని కటకన మింగేసిన వాళ్ళు అయితే లోపల గుచ్చుకుంటే మాత్రం నాకు సంబంధం లేదు. దీనికి సంబంధించింది మా ప్రోగ్రామ్స్ మీకు నచ్చినట్లుగా షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక ప్రత్యేకమైన ప్రోగ్రాంలో అయితే ఫుడ్ ప్రోగ్రాంలో మళ్ళీ కలుసుకుందాం. ఒకవేళ మీకు తెలిసిన ఏమైనా ఉన్నా కానీ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అదేవిధంగా మా స్క్రీన్ పై కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి చెప్పినా కూడా మేము మీ దగ్గరకు వచ్చి ప్రోగ్రామ్ చేస్తాం అనమాట. సో ఈ మొత్తం ప్రోగ్రామ్కి కెమెరామ్యాన్ వహించినటువంటి మా కోటానికి స్పెషల్ thanks తెలియజేసుకుంటున్నాను. నేను మీ ఆర్జేవ్ని. మరొక ప్రత్యేకమైన ఫుడ్ సెక్షన్ ప్రోగ్రాంలో మళ్ళీ కలుసుకుందాం. Until then keep watching Suvarna Media. నమస్తే.